హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో ఇంట్లోనే చాలా టేస్టీగా మంచి స్మెల్ తోటి నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ నేను దీనికోసం పెరుగు తోడేసుకొని దానిపైన ఉన్న మీగడని తీసేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇది నార్మల్ ప్యాకెట్స్తో వచ్చే పెరుగుతోనే చూపిస్తున్నాను. ఈ పైన వచ్చే మీగడనంతా మిక్సీ జార్లో వేసుకొని నార్మల్ వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా వెన్నపూస వచ్చేస్తుంది. సమ్మర్లో అయితే మీరు ఒక బాటిల్ వాటర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మిక్సీలో యాడ్ చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా నేను వన్ డేది తీసి చూపిస్తున్నాను. ఆ తర్వాత దీన్ని ఒక ప్యాన్లోకి యాడ్ చేసుకొని నేను ఒక త్రీ డేస్ నుంచి ఇలా వెన్నపూస తీసి పెట్టుకున్నాను. ఇదంతా కూడా అందులో వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత అందులో ఉన్న మజ్జిగంతా క్లియర్ అయిపోయేలాగా నాలుగైదు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ ప్యాన్ని గ్యాస్ మీద ఆన్ చేసేసుకొని ఇలా కరగబెట్టేసుకోవాలి. మీరు వెన్నపూసని సరిగ్గా క్లీన్ చేయకపోతే స్మెల్ వచ్చేస్తుందండి. వాటర్ అనేది బాగా క్లియర్గా అయ్యే వరకు నీట్గా వాష్ చేసుకోవాలి. అప్పుడే మంచి స్మెల్ వస్తుంది. ఇలా నీట్గా వాష్ చేసుకుంటే మనకి ఎట్లాంటి తమలపాకు, జీలకర్ర ఏది యాడ్ చేయాల్సిన అవసరం లేకుండా చాలా న్యాచురల్గానే అయిపోతుంది. ఇలా కాసేపటికి ఇలా నురగలాగా వస్తుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టి చేయొద్దు. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. చూసారు కదా, మంచి కలర్తో నెయ్యి రెడీ అయిపోయింది.